ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నామినేటెడ్ పదవులు ప్రకటించిన ఏపీ సర్కార్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎవరెవరికి ఏమేమి పదవులు అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఏపీలో నామినేటెడ్ పోస్టులపై జరుగుతున్న చర్చ తెర దింపారు సీఎం చంద్రబాబు. తాజాగా పలు పలు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ప్రభుత్వం ప్రకటించిన జాబితాలో మొత్తం 20 మంది ఉన్నారు. అందులో టీడీపీ నుంచి 16 మంది, జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకరు పదవులు దక్కాయి. ఇటీవల ఇదే అంశంపై సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఎన్డీఏ కూటమి సమావేశం జరిగిన సంగతి తెలిసిందే. ఈ సమావేశంలో నామినేటెడ్ పదవులు చర్చించి తుది నిర్ణయం తీసుకున్నారు. కాగా జనసేన మాత్రం తమకు 5 నుంచి 7 పదవులు ఇవ్వాలని, తమకు 3 పదవులు కావాలని సీఎం చంద్రబాబు కోరినట్టు తెలుస్తోంది. అయితే అనూహ్యంగా జనసేనకు 3, బీజేపీకి ఒక పదవికి దక్కింది. ఇదిలా ఉంటే ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీ గెలుపు కోసం పొత్తు ధర్మంలో భాగంగా పార్టీ గెలుపు కోసం పనిచేసిన వారికి ఈ జాబితాలో ప్రాధాన్యత ఇచ్చారు. మరి ప్రభుత్వం ప్రకటించిన జాబితా ఈ విధంగా ఉంది. వక్ఫ్ బోర్డు నుంచి Abdul Aziz, Sports Authority of Andhra Pradesh Animini Ravinaidu, AP Housing Board Battula Tattayya Babu, AP Scheduled తెగల సహకార ఆర్థిక సహకారం Boragam Srinivasulu, Maritime Board Damacharla Satya, SEEDAP నుంచి దీపక్ రెడ్డి, 20 పాయింట్ ఫార్ములా లంక దినకర్ బీజేపీ నుంచి, AP Markfed Karothu Bangaraju, AP State Seeds Development Corporation Limited నుంచి Manne Subbareddy, Andhra Pradesh Industrial Infrastructure Corporation నుంచి మంతెన రామరాజు, ఏపీ పద్మశాలి సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ నుంచి Nandam Abaddayya, AP Tourism Development Corporation నుంచి Nukasani Balaji, AP Urban Finance and Infrastructure Development Corporation నుంచి Peela Govinda Satyanarayana, Leather Industry Development Corporation నుంచి Pilli Manikyalarao, AP State Consumer Protection Council నుంచి పీతల సుజాత, ఏపీ ఎంఎస్ఎంఈడిసి నుంచి తమ్మిరెడ్డి శివశంకర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల కార్పొరేషన్ నుంచి జనసేన నుంచి ఉన్నారు. Andhra Pradesh Trade Promotion Corporation Limited Vajjababurao, APTIDCO Venumulapati Ajay Kumar Janasena.